నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే గనక తులారాశి వారికి అసలు గోచారం ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటుందంటారు? ఏ వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుందంటారు? విద్యార్థులకి మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రతి ఒక్కరూ జీవితంలో ఎదగాలి అని అనుకుంటారు కదా, మరి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏ విధంగా ఉంటుందంటారు ఈ సంవత్సరం?
తప్పకుండా. అయితే తులారాశి వారికి ఏదైనా సరే కొంతవరకు మొదటి అర్ధ భాగంలోనే మంచి ఫలితాలు ఎక్కువ ఉన్నాయి. సో వీరికి కూడా ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో అయితే కనుక మనకి ఇటు రాహు ఆరో ఇంటో ఉండటం, శని ఆరో ఇంటో ఉండటం, సో ఈ దుష్టగ్రహాలు అనేవి ఎప్పుడైనా సరే కొంతవరకు ఆరో ఇంటో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. సో కానీ ఇవి నెమ్మదిగా మరి రాహు మళ్ళీ పంచమంలోకి వస్తాడు కాబట్టి ఏదైనా సరే కొద్దిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం అనేది, తర్వాత సాహసోపేతమైన నిర్ణయాలు అంటే కనుక ఏదైనా సరే పెద్ద పెట్టుబడులు పెట్టడం అనేది అనుకోండి, కొన్నిసార్లు మనకి అక్కడ అమెరికాలో ఉద్యోగం దొరుకుతుందా లేదా అనేది తెలియకపోయినా ముందే పరిగెత్తి ధైర్యంగా వెళ్ళటం అనేది, వీసా రాగానే పరిగెత్తడం
ఆహా, అంటే తొందరపాటు కూడా కొన్ని కొన్నిసార్లు మంచే చేస్తుంది అంటారు.
అంటే అందుకే మనకి రెండు చెప్పారు, ఆలస్యం అమృతం విషయం అనేది చెప్పారు, నిదానమే ప్రధానం అనేది చెప్పారు. సో మన బుద్ధి అది నిర్ణయించాలి, ఇది ఇక్కడ ఆలస్యం అవ్వకూడదు, ఇక్కడ తొందరపడకూడదు అనేది.
ఓకే.
సో ఆ రకమైన ధ్యానాన్ని ఇవ్వడానికి ఇప్పుడు కొద్దిగా తులారాశికి కొంతవరకు మేలైన గ్రహస్థితి ఉంది అని చెప్పడం. సో అందుకని కొన్ని సాహసోపేతకంగా ఏమైనా సరే నిర్ణయాలు తీసుకుని అమలు చేయడానికి మనకి ముఖ్యంగా అర్ధభాగం మే 15 లోపు మంచి ఫలితాలు ఉంటాయి. సో అలాగే వృత్తి ఉద్యోగాల్లో అయినా సరే అంటే మనకి ఒక పదోన్నతి కోరారా, లేదా ఓవరాల్గా నేనే మేనేజ్మెంట్ చేస్తాను అంటే మేనేజర్ అవ్వాలా, ఇలా ఏదైనా సరే అలాంటివి ఏమైనా సరే కొంత మీరు తీసుకోవాలి నిర్ణయాలు అనుకున్నప్పుడు అది పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం ఇది రైట్ టైం. అంటే మీలో మీరు మదన పడకుండా ఏమో నా వల్ల అవుతుందా లేదో, నేను యాక్సెప్ట్ చేయగలుగుతానో లేదో, అలాంటి మీమాంసలు అనవసరం. సో ఈ మీమాంస అనేది ఎప్పుడు అంటే కనుక మే రెండో భాగం నుంచి కొంత ఇబ్బంది ఉంది. సో అందుకని ఏదైనా సరే కొంతవరకు ఈ చపల చిత్తాన్ని తగ్గించుకుని ముందుకెళ్తే కనుక అదృష్టం అనేది సహకరిస్తుంది. సో ఆ రకంగా అయితే బాగానే ఉంది. తర్వాత విద్యార్థులు కూడా ఏదైనా సరే మరి మే 15 లోపు రాసే ఎగ్జామ్స్ ఉంటే అవి ఇంజనీరింగ్ ఎంట్రన్స్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మరి ఏముంటాయి మనకి తెలియదు కానీ బట్ మే 15 లోపు ఉన్నవైతే ఇంకా ఎక్కువ బాగా పెర్ఫార్మెన్స్ చేయగలుగుతారు.
సో మే 15 దాటిన తర్వాత ఎప్పుడైతే బుద్ధి స్థానంలోకి ఈ రాహు మే 19 వస్తాడు అనుకోండి, మే 18 మధ్య నుంచి. సో రాహు ఎప్పుడైతే బుద్ధి బల స్థానంలోకి వస్తాడో అప్పటి నుంచి వీళ్ళకి ఈ రెండు రెండు రకాల ఆలోచనలు పెరుగుతాయి. సో అంటే బాగా చదివికి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళాక ఈ ఆన్సర్ ఇది రైటా ఇది రైటా అనేది మీమాంస పెరుగుతుంది. సో అందుకని ఏదైనప్పటికీ మనం చెప్తుంది ఏంటంటే ఇక్కడ ఏదైనా సరే ఈ మే మొదటి అర్ధ భాగంలోనే కొద్దిగా మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది, అమలు చేయగలుగుతారు కూడా. తర్వాత ఇంటికి సంబంధించిన మరమ్మతులు చేయాలన్నా కూడా సాధ్యం అవుతుంది. తర్వాత కొత్త వస్తువులు సమకూర్చుకుంటారు, బంగారం కానీ కార్లు కానీ ఇలాంటివి ఏమైనా సరే వాహనాలు ఇలాంటివి కూడా తీసుకోవటం అనేది జరుగుతుంది. అయితే మనకి ఏదైనా సరే మీడియా రంగం అనుకోండి, సినిమా రంగం అనుకోండి, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే బిహైండ్ the screen వాళ్ళకైతే కనుక మొదట అర్ధభాగం మంచిది. ఆన్ the screen actors ఇలాంటి వాళ్ళందరికీ మాత్రం స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మాత్రం మే 18 దాటిన తర్వాత మంచిది. సో వెనక నుంచి పనిచేసే టెక్నీషియన్స్కి మాత్రం ముందు భాగమే మంచిది. సో ఆ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ రాహు పంచమ స్థానంలోకి వస్తాడో అప్పటి నుంచి వీళ్ళకి నెమ్మది నెమ్మదిగా కొద్దిగా అనారోగ్యాలు ఇలాంటివి కూడా వస్తూ ఉండటం. తర్వాత వీరికి ఎప్పుడైతే ఇక్కడ పంచమ స్థానంలోకి రాహు వచ్చాడో ఆటోమేటిక్గా లాభస్థానంలో కేతు వచ్చినట్టు. అందుకని అక్కడి నుంచి ఏమవుతుందంటే మనకి రావాల్సిన లాభాలు ఏవైతే ఉంటాయో అవి నోటి దాకా వచ్చినట్టు వచ్చి ఏదో రకంగా ఆగిపోతూ ఉంటాయి. లేదు మనకేంటంటే ఇప్పుడున్న పరాక్రమ శక్తి అప్పుడు ఉండదు, వల్ల మనకి రాకపోతే రాకపోయింది అని అంటే ఒక రకమైన నైరాశ్యానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడైతే ఏంటంటే ఒక డ్రిల్, నేను సాధించాలి, నేను పొందాలి, అది ఎక్కువ ఉంటుంది మొదట 18లోపు. సో అందుకని అలాంటివి ఏమైనా సరే, అందుకే ఇందాక చెప్పింది మొదట్లో సాహసోపేతకంగా ఏమైనా చేసుకోవాలంటే కనుక ఇది రైట్ టైం. ఆ తర్వాత నుంచి కొద్దిగా గ్రహస్థితి మళ్ళీ తగ్గుతుంది. అక్కడి నుంచి అనారోగ్యాలు వీళ్ళకి కూడా ముఖ్యంగా ఎసిడిటీకి సంబంధించినవి రావడానికి ఉంటుంది. కొంత త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదు ఇప్పటికే ఎవరైనా సరే థైరాయిడ్తో బాధపడుతున్నట్టయితే కనుక దానికి సంబంధించిన వ్యాధులు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ప్రమాదకరమైన వ్యాధులు ఏమి ఉండవు, బట్ ఈ తరహాకి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా రావడానికి ఉంటుంది. ముఖ్యంగా మరి శని వీళ్ళకి బాగా మేలు చేసే స్థితిలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బంది పడినా కానీ చివరి నిమిషంలో అయితే కనుక బయటపడతారు. ఇక వ్యాపారస్తులకి కూడా లాభాలు అయితే కనుక ముఖ్యంగా మొదట అర్ధ భాగంలోనే మంచిగా ఎక్కువ సంపాదించుకోగలగటం, వాళ్ళు ఊహించిన దానికన్నా కూడా ఒక్కోసారి ఎక్కువ మొత్తాలు లభించటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఇటు మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి, అంటే ప్రత్యక్షంగా మార్కెటింగ్ చేసి అమ్మే వాళ్ళకి. తర్వాత ఏదైనా సరే విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మాత్రం కొద్దిగా అవకాశాలు దగ్గర దాకా వచ్చి పొందని నేపథ్యం ఎక్కువ ఉంటుంది. కొద్దిగా వీసాలు అవి వెంట వెంటనే దొరక్కపోవచ్చు.
ఒకటికి 2 సార్లు ప్రయత్నిస్తే తప్ప. సో అందుకని విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి మాత్రం ఒక్కోసారి డిసప్పాయింట్మెంట్స్ ఉండొచ్చు. ఇక భార్యాభర్తల మధ్య పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండదు. ఊరికే తాత్కాలికంగా చిన్న చిన్న వాదాలు ఉండొచ్చు కానీ బట్ ఏమీ ఇబ్బంది లేదు, పెద్దగా వాటిని ఎక్కువ చేసుకోవడం అలా ఏమి ఉండదు. అయితే ఎప్పుడైతే పంచమ స్థానంలోకి రాహు ప్రవేశిస్తాడో అక్కడి నుంచి కొద్దిగా సంతానపరంగా ఏదో రకమైన ఆదుర్ద ఆందోళన ఉంటాయి. అంటే వాళ్ళకి మనం తీసుకునే నిర్ణయాలు సరైనవి కావేమో అనిపిస్తుంది ఒకసారి. అంటే లేదు వీళ్ళని ఒక స్కూల్లో జాయిన్ చేశారనుకోండి, అయ్యో వీడిని ఈ స్కూల్లో కాకుండా ఇంకో స్కూల్లో పడేసి ఉంటే బాగుండేదేమో, ఇలా పిల్లల పరంగా తీసుకునే నిర్ణయాల్లో వీళ్ళకి కొంత కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. అలాగే ఆ పిల్లలు కూడా ఒకసారి బాగా చదివినట్టు అనిపిస్తారు, చురుగ్గా ఉన్నట్టు అనిపిస్తారు, మళ్ళీ ఇంకోసారి డల్ అయినట్టు అనిపిస్తారు. సో ఈ సంతాన పరంగా మాత్రం కొంత ఒకే ఏకాభిప్రాయానికి రాలేరు, హెచ్చు తగ్గులు ఉండటం అనేది అయితే జరుగుతుంది. అది సంతాన పరంగా కొంతవరకు కనిపించే బలహీనత అనుకోండి, బలం అనుకోండి, ఆ రకంగా ఈ నెల అయితే ఉంటుంది. ఇక కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళకైతే కనుక ఈ నెల కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎప్పుడైతే కుజుడు కొంతవరకు మరి మంచి ప్లేస్లోకి సింహంలోకి రావటం అనేది ఉంటుంది, లాభస్థానంలో, అది జూన్లో. సో అందుకని జూన్ నుంచి చాలా మంచిగా పెళ్ళిళ్ళు అవటం అలాంటివి ఎక్కువ ఉంటాయి. కొద్దిగా జూన్ దాకా మాత్రం బాగా బలంగా ప్రయత్నిస్తే తప్ప ఈ నెలలో కూడా కొంత ఇబ్బంది ఉంది, సంబంధాల దగ్గర దాకా వచ్చి కొంత కుదరని నేపథ్యం అది. కనుక ఆ రకంగా మాత్రం కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. బట్ కానీ ఇప్పటి నుంచి ప్రయత్నించండి, బట్ వచ్చే నెల నుంచి ఇంకా కొద్దిగా అనుకూలత అనేది మరింత పెరుగుతుంది. సో అందుకని బట్ మనం అంటూ మన ప్రయత్నం అయితే మొదలెట్టచ్చు, అసలు వదిలేయమని కాదు.
ఓకే
సో ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే బాగానే ఉంటుంది.
గురువుగారు, మరి తులారాశి వారు ఈ మే నెలలో చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
తప్పకుండా తులారాశి వాళ్ళైతే కనుక ఈ నెలంతా కూడా తీసుకోవాల్సిన విధానంలో కానీ పూజించవలసిన దేవతల్లో కానీ వీరు కూడా ఎక్కువగా అయితే ఆంజనేయ స్వామినే పూజించాలి. సో అటు శుక్రుడి యొక్క రాశి వృషభం ఒకటి, తుల ఒకటి, ఈ రెండు కూడా ఇద్దరు కూడా ఆంజనేయుని ఈ నెలలో ఎక్కువగా పూజించవలసి ఉంటుంది. కనుక అప్పుడప్పుడు మరి సేమ్ వృషభ రాశిలా కానీ వీళ్ళు కూడా తులారాశి వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండటం, తర్వాత ఆంజనేయుడికి ప్రదర్శనలు చేసుకోవటం, లేదు వీళ్ళకి ఏదైనా ఓపిక ఉంటే కనుక శనివారాల పూట సింధూరంతో కానీ తమలపాకులతో కానీ అర్చన చేయించడం, ఆ రకంగా చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. అయితే శనివారం వీళ్ళు మాత్రం ఏంటంటే కనుక ఈ నువ్వులు ఉండలు ఉంటాయి, అంటే మనం బెల్లమును నువ్వులు చిన్న ఉండలాగా చేసి అలా 8 ఉండలు, ఈ 8 ఉండల్ని శనివారాల పూట ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టడం, ఆ రకంగా చేసినా కూడా మనకి గ్రహాల్లో ఏదైనా వ్యతిరేకత ఉంటే అది తొలగటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఏదైనా సరే ఒక స్విచ్వర్డ్లుగా చదువుకుందాము అనుకుంటే కనుక బజరంగ్ బాన్, బజరంగ్ బాన్, బజరంగ్ బాన్ ఇది చదువుకోవాలి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మే నెలలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు గురుగారు.